హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నాన్నమ్మ Hometour అయితే చూపిస్తాను మీ అందరికీ. అదివరకటి రోజుల్లో అంటే ముందు రోజుల్లో ముసలి వాళ్ళు, అలాగే బామ్మలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు అందరూ ఎలా ఉండేవాళ్ళు అయితే ఈ వీడియోలో చూపిస్తాను. మా నాన్నమ్మ ఇప్పటికీ కూడా అలాగే ఉంటుంది. ఎటువంటి కొత్తగా చేంజ్ అవ్వకుండా మా చిన్నపిల్లలు అప్పటి నుండి, అంటే మా నాన్న వాళ్ళ చిన్నపిల్లలు అప్పటి నుండి కూడా మళ్ళీ మా పిల్లలు చిన్నపిల్లలు అయ్యారు. అలా అప్పటి వరకు కూడా సేమ్ ఇదే కంటిన్యూ అవుతుందన్నమాట. అంత బాగుంటుందన్నమాట నానమ్మ ఇల్లు అయితే. ఈరోజు మీకు Hometour అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా లోపలికైతే ఎంట్రన్స్ అయితే చూపించాను కదా. నెక్స్ట్ అయితే ఇవి మీరు గమనించే ఉండుంటారు, పాత ఇళ్లలో ఉట్టెలు అని అయితే ఉండేవి. అందులో ఏమైనా కర్రీస్ కానీ రైస్ కానీ అలాగే పెరుగు, పాలు అలాంటివి ఏమైనా పెట్టుకుంటారనమాట. అంటే పిల్లులు, కుక్కలు అలాంటివి తినుకోకుండా అలా పెట్టుకునే వాళ్ళు అనమాట. నెక్స్ట్ అయితే నానమ్మ అంటే మనం మేకప్ అని వేసుకుంటాం కదా, అలా ఒక బుట్టలాగా అరేంజ్ చేసుకుంది అనమాట. దువ్వెన, అద్దం అలాంటివన్నీ. మిగతావైతే ఉల్లిపాయలు, చింతపండుకి ఈ బుట్టలు రెండు పెట్టుకుందనమాట. అదివరకటైతే నానమ్మ ఎప్పుడు పొయ్యి మీద వంట చేసేది. ఇప్పుడు ఒక 1 ఇయర్ క్రితం అయితే గ్యాస్ బండ అయితే తీసుకుంది, గ్యాస్ పొయ్యి బండ. అలాగే ఈ జాడీలు మీరు గమనించారా? అప్పట్లో ఉండేవి, ఇప్పట్లో అయితే అస్సలు ఉండేవి కాదు. బట్ ఇవైతే రెండు జాడీలు అయితే ఉన్నాయన్నమాట. అందుకే నేను మీకు అవి కూడా చూపిస్తున్నాను. ఒకటేమో ఖాళీగా ఉంది, ఒకటేమో పచ్చడి పెట్టుకుంది. పచ్చడి ఏమైనా పట్టుకుంటే వాటిల్లోనే అయితే పెట్టుకుంటుంది అనమాట. కింద అయితే రెండు చక్కగా అలమరలు అన్నీ వచ్చేసి సామాన్లు అయితే ఉంటాయి. మా నాన్నమ్మ బీరువాలు అనమాట. మా చిన్నప్పటి నుండి కూడా ఇవే కంటిన్యూ చేస్తుంది. బట్టలన్నీ కొనుక్కున్నాయి మొత్తం దాంట్లోనే పెట్టుకుంటుంది అనమాట. చక్కగా శారీస్ మొత్తం అలా ఏమైనా డబ్బులు దాచుకోవాలన్నా అలాగే దాంట్లోనే పెట్టి పెట్టుకుంటుంది. చూసారు కదా మా నాన్నమ్మ బీరువాలు. నెక్స్ట్ అయితే కింద చెప్పాను కదా స్టీల్ సామాన్ అన్నీ బోర్లించుకుంటుందని, అలా మొత్తం బోర్లించేసేసుకుందనమాట. నెక్స్ట్ అయితే చాట, ఇది కూడా చూడండి చాలా రేర్గా దొరుకుతుంది ఇప్పుడైతే. కొంతమంది ఇళ్ళల్లో వాడుతున్నారు కానీ ప్లాస్టిక్ అయితే వాడుతున్నారు. నెక్స్ట్ అయితే బియ్యం డబ్బా అనమాట. అందులో బియ్యం అయితే పోయట్లేదు కానీ చూపించాను మీకైతే. నెక్స్ట్ అయితే ఇవి మా చెట్టు కొబ్బరికాయలే ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నాకు ఫోన్లో చూపించడానికైతే అంటే క్యామ్లోకి అయితే మాకు చిన్నగా కనిపిస్తున్నాయి, మీరు చూస్తుంటే. అసలు నేను చూస్తున్నప్పుడు అయితే చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ అయితే నానమ్మకి హెల్త్ అయితే బాగాలేదు, కాయలు అవి అయితే తెచ్చుకుంది. చూసారా వాటిల్లో అయితే పెట్టుకుంది. బియ్యం ఏమో ఇక్కడ బిందెలో అయితే వేసుకుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇవి కాయలు అని చెప్పా కదా, యాపిల్ అలాగే ఆరెంజెస్ అనమాట, సారీ బత్తాయి కాయలు అనమాట. చెప్పా కదా నానమ్మకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళొచ్చింది. అవేమో రిపోర్ట్స్ బ్లడ్ టెస్ట్ అవి చేశారంట, 2000 అయితే అయ్యాయి. నెక్స్ట్ అయితే బిళ్ళలు అవన్నీ తెచ్చుకుంది, చూసారు కదా.
బిళ్ళలు అవన్నీ తెచ్చుకుందనమాట. అలా అసలు ఎంత చక్కగా ఉంటుందంటే నీట్గా ఉంటుంది. ఒక షార్ట్ వీడియో చేస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. మా నాన్నమ్మ Hometour ఎలా ఉంటుందో అసలు మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారని అయితే ఒక షార్ట్ వీడియో తీసి పెట్టాను అనమాట. చాలా మంచిగా రిసీవ్ చేశారు. చాలామంది కామెంట్స్ కూడా చేశారు. మంచి మంచి కామెంట్స్ చాలా బాగున్నాయి. నేమ్స్ అయితే గుర్తులేదనమాట. బ్యూటీ నేచర్, అలాగే నేచర్ బాగుంది, నైస్ వీడియో, అలా ఒక కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. నాకు అంతగా అయితే ఐడియా లేదు. ఈ ఫోటో మా అమ్మ మా నాన్న అనమాట. అంటే కొంచెం క్రాక్ వచ్చిందని అయితే అమ్మ వాళ్ళు తీసేశారు. బట్ అయినా సరే నాన్నమ్మకి ప్రాణం ఒప్పక అక్కడే పెట్టుకుంటుందన్నమాట. నెక్స్ట్ అయితే మా నాన్నమ్మకి ముగ్గురు పిల్లలు ఉన్నారు ఈ వయసులో. పిల్లలు అంటే కడుపున పుట్టిన పిల్లలు కాదండి, ఆవిడ పెంచుకుంటున్న పిల్లలు అనమాట. పిల్లి పిల్ల, అలాగే నెక్స్ట్ చూపిస్తాను వీడియోలో ముందు ముందు ఇంకా ఇద్దరు పిల్లలు ఎవరన్నది. నెక్స్ట్ అయితే ఇటు వచ్చేసి దేవుడు గది అనమాట. అంటే దేవుడు పటాలన్నీ అలా గోడకి మేకలు అయితే వేయించుకుని పెట్టుకుంది. ప్రతిరోజు నైట్ టైం అయితే చక్కగా పూలన్నీ పెట్టేసుకుంటారు. అంటే మందార మొగ్గలు నైటే పెట్టేసుకుంటే మార్నింగ్కి విచ్చుతాయి కదా, స్నానం చేయంగానే అయితే అలా పెట్టేసుకుంటుంది అనమాట. కడ్డీలు అలాంటివి, అగ్గిపెట్టెలు అలాంటివేమో ఇలా బుట్టలో వేసుకుంటుంది. నెక్స్ట్ అయితే నాన్న వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, కానీ నానమ్మని రమ్మని అయితే పిలిచినా కూడా, అంటే ఒక సంవత్సరం అయితే అవుతుంది అమ్మ వాళ్ళు డాబా కట్టుకుని అయితే నాన్న వాళ్ళు అయితే నానమ్మని అయితే పిలిచారనమాట. అంటే మా దగ్గరే ఉండు ఒక రూమ్లో మేమే వండి పెడతామంటే అస్సలు వద్దంటే వద్దంది. ఎందుకు అని అడిగితే, నాకు బాగోనప్పుడు చూడండి, నా కాళ్ళు చేతులు నాకు సహకరించినప్పుడు చూడండి, నన్ను చాలు అని అయితే అంది. అసలు ఇంతవరకు అయితే నేను అసలు ఇలాంటి ఆన్సర్ ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఎవరి దగ్గర వినట్లేదు. ఎందుకంటే ఎవరైనా ఒక ముద్ద పెట్టారా, తిన్నామా, పడుకున్నామా అలా అనుకుంటున్నారనమాట. జనరేషన్ ఇప్పుడు అలా ఉంది. బట్ ఇప్పుడు మా నాన్నమ్మ అలా అందంటే హ్యాట్స్ ఆఫ్ అసలు. ఇప్పటికీ కూడా సంవత్సరం అయిందంటున్నాను కదా, ఎలాంటి వర్షం వచ్చినా గాలి వేసినా కూడా ఆ పాకాలోనే పడుకుంటుంది. కానీ అస్సలు మా ఇంటికైతే రాదనమాట. వస్తుంది కానీ ఏమైనా బాగోనప్పుడు, అలాగే ఏదైనా పండగలప్పుడు అలా భోజనం కానీ అమ్మ చెప్తా ఉంటుంది, వచ్చి అప్పుడు తినైతే వెళ్ళిపోతుంది మళ్ళీ వెంటనే. అలా ఇంటికి వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, అంతేకాని అక్కడైతే స్టే చేయదు. వాళ్ళవి ఎక్కువగా అంటే రోజు పెట్టమని అయితే అసలు తినదన్నమాట. ఎప్పుడన్నా ఒకసారి రేయర్గా, అంటే వారంలో ఒకసారి అలా అలా అయితే పండగలప్పుడు, ఫెస్టివల్ అప్పుడు అలాంటప్పుడు చేసిద్ది అనమాట. నెక్స్ట్ అయితే పిల్లలు అన్నా కదా ఇందాక ముందులో, ఆ పిల్లలు రెండో పిల్లలు వచ్చేసి పిచ్చుక పిల్లలు అనమాట. గూడు కట్టి ఉంటాయి అనమాట. మా నాన్నమ్మ బట్టలు వేసుకోవడానికి దండం లాగా కట్టుకుంది, దానికి చూడండి పిచ్చుక గూడు అయితే ఉందన్నమాట.
నెక్స్ట్ అయితే చెట్లు చూడండి, ఎన్ని చెట్లు పెంచిద్దో ఆవిడ. అసలు జామ చెట్లు అని, అలాగే కొబ్బరి చెట్లు మీకు ఇందాక చెప్పాను కదా పెద్ద పెద్ద కొబ్బరికాయలని, ఆ కొబ్బరికాయలు కూడా చూడండి అసలు ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. ఆ చెట్లు అదివరకు 4 ఉన్నాయి. ఆ చెట్లకి పెద్ద స్టోరీయే ఉందండి. మా నాన్న వాళ్ళు చిన్నప్పుడు పెట్టినవంట. ఇప్పుడు మేము పెద్ద అయ్యేసరికి ఒక్కటి మిగిలింది, అంటే నరికిచ్చేసింది అనమాట. అటు ఇటు వాళ్తోనే అందరు చుట్టుపక్కల రేకుల షెడ్లు అయితే వేశారు, కొబ్బరికాయలు పడుతున్నాయి అని అయితే నరికిచ్చేసింది అనమాట. నెక్స్ట్ అయితే పుదీనా, అలాగే వంకాయ చెట్లు, గులాబీ చెట్లు, గోరింటాకు, ఇలా చాలా రకాల మొక్కలు అయితే పెట్టుకుంటూ ఉంటుంది. మల్లె పువ్వులు, మళ్ళీ వాటికి రోజు నీళ్ళు పోస్తుంది. అసలు ఇంత కేర్గా ఎవరుంటారో నాకైతే అసలు తెలీదు. నేను ఇప్పటికీ కూడా ఏమైనా మొక్కలు పెట్టానంటే ఏదో 2 డేస్కి 3 డేస్కి గుర్తొచ్చినప్పుడు మాత్రమే పోస్తాను. కానీ నానమ్మ అయితే అసలు అలా ఉండదు, రోజు డైలీ చేస్తుంది అనమాట. అలాగే బాత్రూమ్స్ అలా అయితే అటు ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ అయితే చెప్పాను కదా, ఇలాగే ఇప్పుడు హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఆవిడే చూడండి అన్ని పనులు ఆవిడే చేసుకుంటుంది. అలాగే మూడో పిల్ల ఎవరని మీరు అడగొచ్చు. మూడో పిల్ల వచ్చేసి ఈ కుక్క పిల్ల అనమాట. ఈ కుక్క అనమాట, అంటే బాలింతరాలు అనమాట. ఇది అంటే డెలివరీ అయి ఉంది, పిల్లలు కూడా ఉన్నాయి దీనికి. వాటికి అన్నిటికీ కలిపి అన్నం వండి వేస్తుంది అనమాట. పిల్లికేమో మజ్జిగన్నం, అలాగే ఈ కుక్క వచ్చేసి పెరుగన్నం అసలు తినదు, అలాగే కర్రీ లేని రైస్ కూడా అసలు తినదు. ఎందుకంటే దానికి ఫస్ట్ నుండి నాన్ వెజ్ అలవాటు చేసింది అనమాట. అంటే ఏదైనా కూరలు వండుకున్నప్పుడు ఎక్కువగా పులుసు దానికి 2 డేస్ 3 డేస్ అయినా సరే దాచి మరీ పెట్టిద్ది అనమాట. అలా చేస్తూ ఉంటుంది. చూసారు కదా, ఆవిడ పని ఆవిడే చేసుకుంటుంది అనమాట. ఎక్కువ శాతం ఎవరిని హెల్ప్ అయితే అస్సలు అడగదు. బాగా బాగోకపోతేనే హెల్ప్ అయితే అడుగుతుంది. అటు పక్క ఆ కూతురు వాళ్ళు నానమ్మ ఇంటి పక్కనే, అలాగే కొడుకు వాళ్ళు ఇంటి ముందే, అయినా కూడా ఒక చిన్న హెల్ప్ కూడా ఎవరిది తీసుకోదనమాట. ఈ రోజుల్లో ఎలా ఉంటేనే మంచిది కదా. చూడండి హెల్త్ బాగాలేదు, నేను కడుగుతాను నానమ్మ అన్నా సరే వద్దంటే వద్దంది. నాకు ఇప్పుడు కొంచెం నీరసంగా ఉంది అంతే కదా అనంది. బట్ పొద్దున్న పూట అయితే మా అమ్మ అయితే హాస్పిటల్కి తీసుకువెళ్ళి బిళ్ళలు అవన్నీ ఇప్పించి, కాయలు మీకు ఇందాక చూపించాను కదా, ఆ కాయలు అవన్నీ తీసుకొచ్చి నానమ్మ ఇంటి దగ్గర దిగబెట్టిందనమాట. చూసారు కదా నానమ్మ ఇల్లంతా Hometour ఎలా ఉందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. Thanks for watching అండి. అలాగే మన ఛానల్లో ఇలాంటి పల్లెటూరు వీడియోస్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ అయితే మీకు చెప్పలేదు కదా ఇందాక వాటర్ ఎక్కడ పెట్టుకుంటుంది అన్నది, చూసారు కదా, అలా ఒక బిందెలో పెట్టుకుంటుంది అనమాట. వాటర్ వచ్చినప్పుడు ఫ్రెష్గా పట్టుకుని మూత పెట్టుకుంటుంది. అలాగే ఇంట్లో ఒక పక్క అయితే కర్రలాగా ఉంటుంది, అవి దండెంలాగా, అందులోనే బట్టలు అవన్నీ వేస్తుంది. గ్యాస్ బండ గ్యాస్ పొయ్యి అయితే అటు పక్క ఉంటుంది అనమాట. చూసారు కదా అంతా మళ్ళీ ఒకసారి ఫాస్ట్గా అయితే చూపిస్తున్నాను నేను వీడియోలో మీకు. నెక్స్ట్ అయితే పొయ్యి మీద వంట చేస్తుంది అంటున్నా కదా, ఆ పొయ్యి కూడా మీకు చూపించాను చూడండి. కొబ్బరి చెట్టుకి ఆపోజిట్ ఉంది.
నేను ఫేస్ టు ఫేస్ అయితే వీడియో చేయలేదండి, ఎందుకంటే వీడియో తీయడానికి ఎవరూ లేరు నాకు హెల్ప్ చేయడానికి. అందుకే నేనైతే నానమ్మని చూపిస్తూ మీకైతే వీడియో తీశాను. అలాగే పొయ్యి అని చెప్పాను కదా, ఆ పొయ్యి మీదే మా చిన్నప్పటి నుండి వంట చేసేదనమాట. అంటే మా నాన్నమ్మకి భయం అనమాట, అంటే పొయ్యి మీద వంట చేయడం అంటే, గ్యాస్ మీద వంట చేయడం అంటే నానమ్మకి భయం అనమాట కొంచెం. అలా అందుకే గ్యాస్ అనేది వాడేది కాదు అంతవరకు అయితే. ఇప్పుడైతే గ్యాస్ అలవాటు చేసుకుంది, ఒక 1 ఇయర్ అవుతుంది అనుకుంటా అంతే. చెప్పా కదా పెద్ద పెద్ద కొబ్బరికాయలు అని అయితే, ఆ కొబ్బరి చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. నేనైతే వచ్చి వీడియో తీసుకునే ముందు అయితే కొన్ని బట్టలు అవన్నీ ఆరబెట్టి ఉంటే తీసేసి మడత పెట్టి వేసాను అనమాట. నాన్న అన్నయ్య అయితే ఇక్కడే నాన్నమ్మ దగ్గరే స్నానం చేయడం, అలా ఆవిడ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తారనమాట. నాన్న అయితే ఎక్కువ శాతం అక్కడే ఉంటాడు. అలాగే అన్నయ్య వచ్చేసి అక్కడే పడుకుంటాడు కూడా, అసలు నైట్ టైం అక్కడే ఉంటాడు అనమాట. నాన్నమ్మ దగ్గరే ఉంటాడు, చిన్నప్పటి నుండి నాన్నమ్మ దగ్గరే ఎక్కువ పెరిగాడు అనమాట. అలాగే నాన్నమ్మ బెడ్ అనమాట అది వచ్చేసి. నాన్నమ్మ చూసారా అన్ని అంట్లన్నీ తోముకుని వచ్చి అంతా బాగోకపోయినా కూడా అన్నీ ఆవిడే సర్దుకుందనమాట. లాస్ట్లో నన్ను అయితే మందులు చెప్పమ్మా అని అయితే అడిగిందనమాట. నేను వీడియో తీస్తున్నాను అలా చూస్తుంది, నేనైతే ఇలా తుడుస్తున్నాను అనమాట. భలే జాలేసింది అసలు నాకైతే. మా నాన్నమ్మ కోరుకోవాలని ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ప్రార్థించండి. బాగా అసలు ఆవిడకి బాగా బాగోకపోతేనే ఇలా ఉంటుందన్నమాట, బాగుంటే అసలు అలా చేయదు. చూసారు కదా మా అన్నయ్య వాటర్ తీసుకొస్తున్నాడు అనమాట. అంటే ఏదో ఒక చిన్న చిన్న హెల్ప్ అయితే అందరం చేస్తూనే ఉంటాం, ఆవిడ వద్దు అని అంటే తప్ప. నెక్స్ట్ అయితే ఇవి ఎవరికో ఇవ్వమంటే గిన్నె అవి అయితే తీసుకెళ్ళి ఇస్తున్నాను. నేను Hometour వీడియో చేస్తున్నాను, మా నాన్నమ్మకి తెలియదు. మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్స్ అయితే నేను నాన్నమ్మకి అయితే చెప్తాను, చూడండి. నెక్స్ట్ అయితే ఈ వీడియోలో చెప్తుంది బిళ్ళలన్నీ ఎప్పుడెప్పుడు వేసుకోవాలి ఇవన్నీ చెప్తున్నాను అనమాట. మీరు కూడా ఒకసారి వినండి. అక్కడ వాయిస్ నానమ్మది అదంతా గజిబిజిగా అలా ఉందని నాన్నైతే నేనైతే వాయిస్ మొత్తం తీసేసాను అనమాట. నా ఓన్ వాయిస్ వినిపిస్తున్నాను మీకైతే. అక్కడ వాయిస్ అనేది సరిగ్గా లేదు, అసలు ఏదో ఒక సౌండ్ అయితే వస్తుంది. ఆ సౌండ్ వల్ల మీరు వీడియో కూడా స్కిప్ చేసేస్తారేమో అని అయితే నేను ఇలా నేను వాయిస్ ఎవరైతే ఇస్తున్నాను. బిళ్ళలు అయితే చెప్తున్నాను కదా, ఒకసారి వినేసేయండి. ఏం పరగడుపున రేతులు తినే ముందు ఒకసారి వేసుకో, ఈ దాంట్లో పెట్టుకో.
రేత్రి.
ఇదేమో మధ్యాహ్నం ఒక్క పూట ఒక్క బళ్ళ, ఇదేమో రేతులు తినే ముందు.
ఇది
ఇవన్నీ పొద్దున సాయంత్రం తిన్న తర్వాత.
తిన్నాక పొద్దున సాయంత్రం.
ఇదేమో
అన్నం తిన్నాక
రేత్రి పొద్దున.
కానీ తెలుసు.
లోపల పెట్టిన. విన్నారు కదా, నేనైతే నానమ్మకి అన్ని మందులు అయితే చెప్పాను అనమాట. ఈ Hometour వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. Thanks for watching.